గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో వారంలో ఎన్నికల షెడ్యూల్ అయితే రిలీజ్ చేయబోతున్నారండి. అయితే జాబ్ షెడ్యూల్ ఎప్పుడు విడుదల చేస్తారు? మరి ఆగస్టులో జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి విడుదల అనేది ఉంటుందా లేదా? మరి ఆగస్టు 15న మరి గుడ్ న్యూస్ వినబోతున్నారనేసి చాలామంది కాంగ్రెస్ నేతలు, అటు మానవతరాయ్ అయినా సరే, సో ఇటు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట అయినా సరే, వీళ్ళందరూ కూడా మరి ఆగస్టులోనే మరి గుడ్ న్యూస్ వినబోతున్నారని ఎప్పటి నుంచో చెప్పుకొని వస్తున్నారు. మరి గుడ్ న్యూస్ ఉండబోతుందా లేదా? ఇప్పటి వరకు సిలబస్ కమిటీ రిపోర్టు దాదాపు 3 నెలలు అయింది. ఇప్పటి వరకు కూడా ఎన్నో వినతి పత్రాలు ఇచ్చినా కూడా మరి సిలబస్ కమిటీ నుంచి ఒక్క ఆచూకీ కూడా లేదు. కనీసం ఆ సిలబస్ కమిటీ ఇచ్చినట్లయితే మా యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసుకోవచ్చు అనేసి చాలామంది విద్యార్థులు అడుగుతున్నారు. సో మొన్న రీసెంట్గానే సిలబస్ కమిటీ సంబంధించినటువంటి బాలకృష్ణారెడ్డి గారికి ఒక లేఖ అయితే ఇవ్వడం జరిగిందండి. కనీసం ఈ విద్యార్థులు అయోమయంలో ఉన్నారు, పరిస్థితుల్లో ఉన్నారు, కనీసం ఈ సిలబస్ అయినా ప్రకటించండి, దాని ద్వారా అయినా మేము చదువుకుంటాము, మీరు జాబ్ క్యాలెండర్ ఎప్పుడు విడుదల చేస్తారు అనేసి అడగట్లేదు. కనీసం సిలబస్ కమిటీ సంబంధించినటువంటి సిలబస్ అయినా చెప్పండి అనేసి అడుగుతుంటే కూడా మరి ఇస్తామనేసి చెప్తున్నారు తప్ప మరి ఎప్పుడు ఇస్తున్నారు ఎప్పుడు అనేది ఇప్పటి వరకు క్లారిటీ లేని పరిస్థితి ఏర్పడింది. అయితే వారంలో ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసిన తర్వాత, ఒకసారి ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసిన తర్వాత మరి జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రకటన అయితే ఉండబోదండి. ఎందుకంటే జాబ్ ప్రకటన అయితే ఉంటుంది కానీ జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ చేయరు. ఎందుకంటే నోటిఫికేషన్ అనేది రావు. ఎందుకంటే ఇక్కడ చూడొచ్చు, వన్స్ ఒకసారి ఎన్నికల షెడ్యూల్ వచ్చిందనుకోండి, అప్పుడు మాత్రము ఈ యొక్క ఏదైతే జాబ్స్ నోటిఫికేషన్ అయితే ఇవ్వరాదనమాట. తర్వాత సెప్టెంబర్ 30 తర్వాత మరి అప్పుడే తర్వాతే ఈ యొక్క జాబ్స్ నిర్వహించాలి. ఈలోగా మాత్రము జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అప్డేట్ ఏమి ఉండదు. బహుశా కాంగ్రెస్ ప్రభుత్వము ముందు చూపు ఏంటిదంటే, మరి 2 నెలల కమిటీ వేశారు కదా, ఆ 2 నెలల కమిటీల్లోని పూర్తిగా ఆ శాఖల నుంచి వచ్చినటువంటి ఖాళీలన్నీ కూడా భర్తీ చేసి, అదేవిధంగా పాత ఏదైతే నోటిఫికేషన్లు ఉన్నాయో అవన్నీ కూడా అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చిన తర్వాతే ఈ ప్రక్రియను మొదలుపెట్టాలనేసి కూడా భావిస్తున్నటువంటి ఒక చిన్న సమాచారం అండి. అయితే ఇక్కడ ప్రధానంగా ఇక్కడ సిలబస్ ఏదైతే ఉన్నదో కనీసం ఈ సిలబస్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. ఆగస్టులో జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రకటన ఉండబోతుందా అంటే ఖచ్చితంగా ఉండదు అండి. ఎందుకంటే ఇన్ కేస్ ఆఫ్ ఒకవేళ వాళ్ళు మేము గెలవాలి, స్థానిక సంస్థ ఎలక్షన్లో గెలవాలి అన్న ఉద్దేశంతో అయితే జాబ్ క్యాలెండర్ ప్రకటన చేస్తారు తప్ప నోటిఫికేషన్లు అయితే రావు. ఎందుకంటే వన్స్ ఒకసారి ఎన్నికల షెడ్యూల్ అయితే ఈ ఎలక్షన్ కమిషన్ ఇస్తే ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే ఇవ్వరాదండి. అందుకోసమే నోటిఫికేషన్ అనేది రాదంటున్నారు. మరి జాబ్ షెడ్యూల్ ఒకవేళ వస్తే ఎప్పుడు వస్తాయి సార్ అనేసి కూడా ఒక డౌట్. మరి జాబ్ షెడ్యూల్ వస్తే ఎప్పటి నుంచి వస్తాయి అంటే నవంబర్ నుంచి ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వస్తాయి. మరి వీళ్ళు చెప్పినట్టుగానే ఫిబ్రవరి మార్చ్లోగా మరి ఎగ్జామ్స్ నిర్వహించే అవకాశం ఎక్కువ ఉంటుంది. గతంలోనే కూడా ఇక్కడ చూడొచ్చు, మనకు వివిధ క్యాబినెట్ మీటింగ్లు జరిగినప్పుడు కూడా వివిధ మంత్రివర్యులు అండ్ సీఎం సార్లు కూడా చెప్పడం జరిగింది. ఏంటిదంటే మేము మార్చి వరకు కూడా 1 లక్ష ఉద్యోగాలు భర్తీ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా రీసెంట్గా వివేక్ వెంకటస్వామి కూడా ఏం చెప్తున్నారంటే మేము 2 lakhs ఏదైతే జాబ్ అన్నామో ఈ 2 lakhs job కూడా మరి ఫస్ట్ డిసెంబర్ లోపు 1 lakh ఉద్యోగం ఇచ్చి మళ్ళొక 3 years పీరియడ్లో 1 lakh ఉద్యోగాలు ఇస్తా అనేసి కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఏది కరెక్ట్ అనుకోవాలో, ఏది వాస్తవమో ఏది అవాస్తవమో తెలియవాల్సిన పరిస్థితి ఇప్పుడు ఉన్నది. అయితే మరి ఆగస్టులో కొన్ని నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉన్నదా లేదా అంటే వన్స్ ఒకసారి ఎన్నికల షెడ్యూల్ కంటే ముందు వస్తే కొన్ని నోటిఫికేషన్లు అయితే రావచ్చు. మొన్ననే ఆర్టీసీ సంబంధించినటువంటి ఆ ఎండి సజ్జనార్ కూడా మరి నోటిఫికేషన్ ఇవ్వాలనేసి చెప్తున్నారు. అదేవిధంగా ఇది చూసుకున్నట్లయితే DEO సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ఇప్పటిదాకా లేదండి, దాదాపు 2008 నుంచి. మరి దానికి సంబంధించినటువంటి అప్డేట్ ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే జీపీఓలకు సంబంధించినటువంటి అంశం ఉంటే ఒకవేళ అవకాశం ఉంటే ఉంటుంది, లేకపోతే తర్వాత ఇవన్నీ కూడా నవంబర్ నుంచి ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్ అండి. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.